2024 July నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశికి శుక్రుడు తప్పితే ఏ ఒక్క గ్రహం బాగలేదు. మరి ఈ మీనరాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ మీనరాశి వాళ్ళు అయితే గోచారం గ్రహచారం అని రెండు ఉన్నాయి. గోచారం జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేది. అయితే పిలిచే పేరు జన్మ నక్షత్రంతో పెట్టినట్టయితేనే గోచారం అవుతుంది. అట్లా కాకుండా ఎట్లా పెట్టినా కూడా అది తేడా పడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి, మీ జాతకం చూపించుకొని ప్రవర్తించండి. ఎందుకంటే ఈ 15 రోజులు చాలా ప్రమాదకరమైనటువంటి రోజులు కనపడుతున్నాయి. ఈ రోజుల్లో ఏమవుతుందంటే శని ద్వాదశంలో ఉన్నాడు, వ్యయం ఖర్చు పెట్టిస్తాడు. రాహు జన్మంలో ఉన్నాడు, లెక్కలేని బాధలు పెట్టిస్తాడు. కుజుడు ద్వితీయంలో ఉన్నాడు, పుండ్లు రణాలు దెబ్బలు తగలడానికి అవకాశం ఉంది. గురువు తృతీయంలో ఉన్నాడు, చదువు సాగకుండా ఇబ్బంది పడటానికి అవకాశం ఉంది. రవి నాలుగింట ఉన్నాడు, అనవసరమైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. మరి బుధుడు ఐదింట ఉన్నాడు, వ్యాపారస్తులకి వ్యాపారాలు స్తంభిస్తాయి. గురువు సప్తమంలో ఉన్నాడు, భార్యాభర్తలకి ప్రతికూలత రావడానికి అవకాశం ఉంది. ఒక్క శుక్రుడు తప్పితే మిగతా ఏ గ్రహాలు బాగాలేవు. అందువల్ల మీరు అన్ని గ్రహాలకి పూర్తి శాంతి చేసుకోవాల్సి వస్తుంది గోచార రీత్యా. అట్లా కాకుండా ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని మీ జాతకంలో ఏమున్నదో పరిశీలించుకోండి, చాలా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళు తెల్లవారుజామున లేచి భగవంతుడి నామస్మరణ చేయండి. 3 పూట్ల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం అని ఈ 3 వేళలా 3 మూర్తులుగా పూజించండి. మీకు అన్ని విధాలా ప్రతిఫలం వస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. అంతకంటే చెప్పటానికి ఎక్కడ అవకాశం మాత్రం లేదు. ఎంతో జాగ్రత్త పడటం చాలా మంచిది. మరి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళటం, శివుడికి ప్రదక్షిణ చేయటం, అది కాకుండా మీకు ఎవరైతే ఇష్టదైవం ఉన్నారో ఆ ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించడమే కాక అన్ని మతాల వారికి సూర్యచంద్రులు ప్రధానమైన దేవతలు కాబట్టి సూర్యుడికి నమస్కారం చేయండి. తర్వాత ఎవరి
మళ్ళొకసారి చెప్పండి, మళ్ళొకసారి శుభగ్రహాలు మళ్ళొకసారి చెప్పండి, పాపగ్రహాలు మళ్ళొకసారి చెప్పండి ఈ 15 రోజులకి.
ఈ 15 రోజుల్లో రాహువు, కుజుడు, గురువు, రవి, బుధుడు, కేతువు.
మరి 7 గ్రహాలు కూడా బాగాలేవు, 6 గ్రహాలు కూడా 7 గ్రహాలు కూడా బాగాలేవు. ఒక్క శుక్రుడే బాగున్నాడు. 1 శని, 2 రాహువు, 3 కుజుడు, 4 గురువు, 5 రవి, 6 బుధుడు, 7 కేతువు. ఇన్ని గ్రహాలు బాగుండకపోవటం చాలా కష్టతరం. కాబట్టి ఎందుకంటే సమస్యలు వచ్చినప్పుడు జాగ్రత్త పడటం మంచిది. కాబట్టి ఈ రాశివాళ్ళు ఎక్కడ ఏ విషయంలో తొందరపడద్దు. తర్వాత మీ ఇష్టదైవాన్ని పూజించడం, ప్రతిరోజు కూడా దైవ దర్శనం చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరుంటే అక్కడికి మాత్రం పొద్దున్నే స్నానం చేసి వెళ్ళండి. తర్వాత చీమల పుట్టలకి బియ్యపు రవ్వ పంచదార వేయండి. తర్వాత ప్రతిరోజు కూడా గరిక తీసుకొని గణపతికి ప్రదక్షిణ చేసి గణపతి దగ్గర పెట్టండి. ఆదివారం గణపతి పూజ చేసుకోండి. మీకు అన్ని విధాలా మంచి మేలు జరుగుతుంది. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా అన్ని చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటిది ఏమిటంటే అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం. ప్రతివాడు ఏమంటాడు, మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెడతాం. రెండోది ఏమిటంటే అంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్ద అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటంటే అంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు. ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ 100కి 99 వివాహం అయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏమైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు 9 రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ 9 రంధ్రాలు పనిచేయాలంటే 9 గ్రహాలు పనిచేయాలి. ఈ 9 గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.